హలో అండి, welcome back to my channel Jo daily vlogs అండి. అండి ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్తీ రెసిపీ చూపించబోతున్నాను. పరోటా రెసిపీ ఇది. ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ వీడియోలో చూడండి. ఒక బౌల్లోకి టూ కప్స్ గోధుమ పిండిని తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత చిటికెడు మిరి మిరపపొడి కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి చేత్తో. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఒక క్యారెట్ తీసుకోండి. అంటే ఒక మీడియం సైజ్ క్యారెట్ని తీసుకోండి. పైన తోలంతా తీసి వాష్ చేసి తర్వాత ఇలా తురుముకోండి. తురిమిన ఈ మిశ్రమాన్ని మన పిండిలోకి ఇలా యాడ్ చేయాలి. తర్వాత దీనిలోకే నేను ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేస్తున్నాను. ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా చేత్తో కలుపుకోవాలి. అంటే అంత మెత్తగాను కాదు, అంత గట్టిగాను కాకోకుండా మీడియంగా టైట్గా కలుపుకోవాలండి. బాగా వాటర్ పోసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఈ ట ఇంత మాత్రం వస్తే సరిపోతుంది. దీన్ని మనము ఒక ప్లేట్ మూసి పెట్టేసేసి పక్కన పెట్టేద్దాము. తర్వాత మనం నెక్స్ట్ ఏం చేసుకుందామంటే స్టఫ్ రెడీ చేసుకుందాము. ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లోకి ఒక్క గ్లాస్, అంటే స్మాల్ మనం కాఫీ తాగుతామే అంత గ్లాస్లో పెసరపప్పుని తీసుకుంటున్నాను ఒక మెజర్మెంట్తో పాటు. దానిలోకి కొద్దిగా వాటర్ వేసేసి అది ఉడికి ఉడికేంత వాటర్ వేసేసి హాఫ్ టీ స్పూన్ గీని వేస్తున్నాను. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసాను, కొద్దిగా సాల్ట్ వేసాను. తర్వాత మూత పెట్టేసేసి కుక్కర్ని ఉడికేదానికి బాయిల్ అయ్యేదానికి పక్కన పెట్టేసా. తర్వాత మనము దీనికి చట్నీ కూడా మనకి కావాలి కదండి, కాబట్టి చట్నీకి కూడా పక్కన రెడీ చేసేసుకుందాము. ఒక స్టాండ్ పెట్టేశాను. స్టాండ్ పెట్టేసేసి టమోటా ఒక రెండు మామూలు సైజ్ చిన్న మీడియం సైజ్ టమోటా, రెండు పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా బాగా ఆయిల్ పట్టించేసేసి దాన్ని ఇట్లా వేడి చేసుకుంటూ ఉన్నాను. తర్వాత చూడండి పెసరపప్పు కూడా మనకి పక్కలో విజిల్ వచ్చేసింది. ఒక్క విజిల్కే ఇంత మెత్తగా ఉడికిపోతుంది.
వాటర్కి ఇది కరెక్ట్.
మెత్తగా బాయిల్ అయ్యిందండి. ఎక్కువ వాటర్ కూడా మనకి మిగలలేదు చూడండి, బాగా మెత్తగా అయింది పప్పు. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ మిర్చి పౌడర్ని వేసుకుంటున్నా. హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేస్తున్నా. కొద్దిగా తురిమిన కొత్తిమీరని కూడా యాడ్ చేసి ఇలా బాగా కలుపుకోండి. ఈ మిశ్రమాన్ని ఒక సిమ్లో పెట్టేసి స్టవ్ మీద ఒక టూ మినిట్స్ అలా బాయిల్ చేయండి. కొంచెం చిక్కగా అది రెడీ అవుతూ ఉంటుంది. తర్వాత మనకి చట్నీకి అయితే చూడండి ఇవి బాగా వేగిపోయాయి.
ఇప్పుడు చట్నీకి మనము ఒక జార్ తీసుకుని పుదీనా కొత్తిమీరని దానిలోకి వేసుకున్నాను. తర్వాత మనం బాయిల్ అంటే వేడి బాగా వేయించి పెట్టుకున్న అన్ని ఐటమ్స్ను వేసేసి కొద్దిగా బెల్లం ముక్కని వేస్తున్నా. తర్వాత కొంచెం నానబెట్టిన చింతపండు ఉప్పుని వేసేసి దాన్ని బాగా ఇలా గ్రైండ్ చేసేసాను అనమాట. చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. చూడండి, ఇలా గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. పరోటాస్కి గ్రీన్ చట్నీతో పాటు తింటుంటే చాలా టేస్టీ ఫీలింగ్ ఉంటుందన్నమాట మనకి. ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు మనకి పరోటా ఎలా చేసుకోవాలి అన్నది నేను మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. చూడండి, పిండిని కొద్దిగా ఇలా మనము రుద్దుకోవాలన్నమాట. రుద్దుకొని మన స్టఫ్ని రెడీ చేసుకున్నాం కదా, కుక్కర్ మీద నుంచి తీసేసి ఆ స్టఫ్ని దీనిలో ఇలా బౌల్ లాగా చేసేసి దానిలో ఆ స్టఫ్ని వేసేసి లైట్గా ఇలా ఇట్లా రుద్దుకోవాలండి. చూడండి, ఎక్కడా పగలలేదు, ఎక్కడా హోల్ కనపడలేదు, మసాలా అంతా బాగా స్ప్రెడ్ అయిందనమాట స్టఫ్ అంతా. చూడండి, చాలా బాగా వచ్చిందనమాట. అలాగే ఒక రెండు మూడు మనం రెడీ చేసేసుకుందాము. చూడండి, ఇలా స్టఫ్ని లోపల బాగా నింపేసేసి ఒక రెండు స్పూన్ల స్టఫ్ అయితే సరిపోతుందండి. బాగా పైన పిండిని బాగా అలా క్లోజ్ చేసేసుకోవాలి, ఎక్కడ హోల్ కనపడుకోకుండా. చూడండి, పిండి అద్దుతూ అద్దుతూ బాగా ఇలా మెల్లగా రుద్దుకోవాలన్నమాట. ఇలా రుద్దుకున్న తర్వాత మనం అలాగే పక్కన ప్యాన్ కూడా పెట్టేసుకుందాము. ప్యాన్ వేడి అవుతూ ఉంటుంది. మీడియంగా వేడి అయిన తర్వాత చూడండి వేడయింది.
ప్యాన్ మీద వేసి.
ఓకే, ఇప్పుడు పరోటాని దీని టూ సైడ్స్ బాగా వేగేలాగా తిప్పుకోవాలండి. మనం దీనికి గీ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్తో అన్నా కూడా మనము ఇలా స్ప్రెడ్ చేయొచ్చు అనమాట. చూడండి, పొంగుతూ పరోటా ఎంత బాగా వస్తుందో మెత్తగా. నిజంగా ఈ పరోటా అయితే పువ్వులాగా అనిపిస్తుంది అసలు. ఇట్లా చేతితో ప్రెస్ చేస్తే పువ్వులాగా. మీరు దీన్ని నిలువ కూడా పెట్టుకోవచ్చండి, ఒక ఫోర్ ఫైవ్ డేస్ నిలువ పెట్టుకోవచ్చు. ఎప్పుడు ఎప్పుడు కావాలో అప్పుడు మీరు ప్యాన్ మీద జస్ట్ ఇలా ఒక్కసారి వేయించుకున్న చాలు, వేడిగా తినాలనుకునే వాళ్ళు చాలా మెత్తగా బాగుంటుంది అనమాట. లోపలున్న మసాలా ఇంగ్రీడియంట్స్ మామూలుగా దీన్ని ఆలూతో చేసుకుంటారండి. కొంతమంది ఆలు తినలే తినని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మనం ఇలా పెసరపప్పుతో ట్రై చేస్తే హెల్త్కి హెల్త్ ప్లస్ పిల్లలకి మీరు బాక్స్లేకి కూడా దీన్ని హ్యాపీగా ఇచ్చి పంపించవచ్చు, వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. మామూలుగా మనం బాక్స్లేకి పంపిస్తే చపాతీ అవి వాళ్ళు తినలేకపోతూ ఉంటారు, కానీ ఇది నిజంగా ఓళిగ టైప్లో చాలా మృదువుగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇది ఎలా ఉంది ఏంటి అని తిని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. గ్రీన్ చట్నీతో పాటు చూడండి ఎంత మెత్తగా పువ్వులాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది పరోటా. ఓకే, గ్రీన్ చట్నీతో అద్దుకొని తింటూ ఉంటే వావ్, సూపర్ అండి టేస్ట్. మీకు కూడా నచ్చినట్లయితే.